Hello guys, అందరికీ welcome back to my channel Shalini Mahesh. So ఈరోజు వీడియో ఏంటంటే నేను దోశ tomato chutney చేశాను అనమాట. అట్లాగే
దక్షి, నేను ఇందాక నీకు కొన్ని నేర్పించిన కదా, అవి అడిగితే చెప్తావా?
సో ఈ కాన్వర్సేషన్ అంతా వీడియో లాస్ట్లో ఉంటుంది అనమాట. ప్లీజ్ do watch అండి. సో నేను ఇక్కడ tomato chutney చేస్తున్నాను. దానికోసం నేను ఒక 6 టమాటోస్ తీసుకున్నాను. అట్లాగే పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చిని తీసుకున్నానండి. సో వీటిని చాప్ చేసుకోవాలన్నమాట. ఏంటో అండి, మధ్యాహ్న టమాటోస్ బయట చూడటానికి రెడ్గా మంచిగా ఉంటున్నాయి, కట్ చేయంగానే కొంచెం లోపల ఖరాబ్ అవుతున్నాయి. సో ఈ విధంగా మనము అన్ని టమాటోస్ని కట్ చేసుకున్నాము. సో ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీరని కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఈ టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, అట్లాగే పుదీనా, కొత్తిమీర వీటన్నిని వేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మగ్గించుకోవాలండి టమాటోస్ని. ఇప్పుడు టమాటోస్ కొంచెం మగ్గినాయి. సో ఇందులో కాస్తంత చింతపండును యాడ్ చేసుకోవాలి కొంచెం పులుపు కోసం. ఇప్పుడు మనము tomato చట్నీలోకి పౌడర్ కోసం కొన్ని పల్లీలు, అట్లాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, అట్లాగే కొంచెం మెంతులు, కొన్ని మెంతులు తీసుకోవాలి. అట్లాగే కొన్ని ధనియాలు, అట్లాగే కొన్ని నువ్వులు, కొన్ని ఆవాలు. సో ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మనము. సో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి ఇవన్నీ. సో ఈ విధంగా చేసుకోండి, ఒకసారి టేస్ట్ చూడండి, మీకు బాగా నచ్చుతుంది. చాలా టేస్ట్ వచ్చిందండి చట్నీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఇవన్నీ వేసి.
ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చనివ్వాలి.
టమాటోస్ మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో మనము పసుపును యాడ్ చేసుకోవాలి కొంచెము. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో వీటిని కూడా బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని వీటిని కూడా చల్లార్చనివ్వాలన్నమాట మనము. ఇక్కడ నేను దోశలకి బియ్యంని నానబెట్టుకున్నానండి. బియ్యము, శనగపప్పు, మినపప్పు, అట్లాగే కొన్ని మెంతులు వేసి నానబెట్టుకున్నాను. సో ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనము మిక్సీకి వేసుకుందాము. సో దోశ పిండి రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో కొన్ని అటుకులు, కొంచెం షుగర్, సాల్ట్ ఇవి వేసుకుంటే, షుగర్ వేసుకుంటే ఏంటంటే మనకు కలర్ వస్తుంది. సో ఇవన్నీ వేసుకొని కూడా ఒకసారి మిక్సీ చేసుకోవాలి లాస్ట్ వాయికి. సో ఈ విధంగా పిండి రెడీ అయిపోయిందండి. బాగా మిక్స్ చేసుకోవాలి మనము. సో నేను అప్పటికప్పుడు దోశ వేసుకుంటున్నాను, నార్మల్గా అయితే ఫర్మన్ చేస్తాను. సో వీడియో కోసమని అప్పటికప్పుడు వేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చింది. సో ఇప్పుడు ఈ చల్లార్చుకున్నాం కదండి, ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ చేసుకున్న దాంట్లో ఈ టమాటోలు మగ్గించాం కదా, అవి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసుకోవాలి. సో తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కలేమాకు, అట్లాగే కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకున్నానండి నేను.
సో ఈ విధంగా మనకి చట్నీ రెడీ అయిపోయింది, tomato chutney. ఇప్పుడు దోశలు వేసుకుంటున్నానండి. నేను ఇన్స్టెంట్గా వేస్తున్నాను కాబట్టి అంత ప్లఫీగా రావేమో. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నానండి. కానీ చట్నీ చాలా టేస్టీగా వచ్చింది. నేను చెప్పినట్టు అన్నీ వేసుకొని పౌడర్ చేసుకొని వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దక్షిత్, నేను ఇందాక నీకు కొన్ని నేర్పించిన కదా, అవి అడిగితే చెప్తావా?
హాయ్. I చెప్తా.
చెప్తావా? Ready? Are you ready?
Yes.
Okay. In the morning,
In the morning we study.
after school,
After school and lunch.
at night, we play.
At night go to sleep. Live in the park.
Yes.
I am a boy.
Dash guards our house.
Look.
Dash is the king of the fruits.
That's in the fruits. Mango.
Yes. We have a bath in the
Bath.
We have a bath in the
bathroom.
Yes, we children sleep in the Brush your
bedroom. Brush your teeth.
Wash your
Wash your hands. Have a bath. Grab your lens.
What? Trim your nails.
Trim your nails. Trim your hair. Waxing clothes.
Wear clean clothes. ఇంకా wild animals lives in the jungle. చెప్పు.
Jungle.
నిద్ర వస్తుందా? You want to sleep now? You want? సరే, రేపు మంచిగా చెప్తావా మరి?
చెప్తా.
సరే, okay, bye friends, good night చెప్పు.
Bye friends, good night.
So bye guys. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.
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 So ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పిండి అంతా ఇట్లా పొంగిపోయింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత పొంగుతుందని.